కర్నూలు నగరం కల్లూరు అర్బన్ 35వ వార్డు ముజఫర్నగర్లోని శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అమావాస్యను పురస్కరించుకుని ఆలయ కమిటీ అధ్యక్షుడు వడ్డే ఆంజనేయులు ఆధ్వర్యంలో ముజఫర్నగర్కు చెందిన కాశీవారి కుటుంబ సభ్యులు కీర్తిశేషులు నాగేశ్వరరాజు జ్ఞాపకార్థం వారి సతీమణి శ్రీ సీతమ్మ పెద్ద కుమారుడు శ్రీ హరికృష్ణంరాజు, భార్య పావని, పిల్లలు వైష్ణవి, హరిణి, సంజన, చిన్న కుమారుడు శ్రీ రాము, భార్య పూజిత, కుమార్తె హన్వితలు ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా ఆలయ పూజారి గుడారం గణేష్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మోహన్, వడ్డే చంద్ర, విజయ్ కుమార్, కృష్ణ, నాగిరెడ్డి, భజన భక్త బృందం, సేవకులు, మహిళలు పాల్గొన్నారు.
అభయాంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామికి, పంచముఖాంజనేయ స్వామికి, మద్లేటి స్వామికి, నరసింహ స్వామికి, ఎల్లమ్మ తల్లికి, అభయాంజనేయ స్వామికి.